ఖానాపూర్ మున్సిపల్ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన కాంగ్రెస్ టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్న జేఏసీ సభ్యులు. ఖానాపూర్లో నిర్మించాల్సిన ఇంటిగ్రేటెడ్ స్కూల్ను తరలించినందుకు ఇటీవల నిరసన తెలిపి మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని కోరిన జేఏసీ సభ్యులు. నిన్న వచ్చిన మున్సిపల్ ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ కేవలం మూడు వార్డుల్లోనే గెలిచి ఘోర పరాజయం చేసినందుకు తెలంగాణ చౌరస్తాలో టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్న జేఏసీ సభ్యులు.
ఈరోజు మన మున్సిపల్ యొక్క ఎన్నిక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే, మరి మాకు పట్టణానికి ద్రోహం చేస్తే ఊరుకుంటామా, తిప్పి కొడతాం అనే రీతిలో ఇచ్చారు ఈ రోజు ఖానాపూర్ పట్టణ ప్రజలు. వారందరికీ పేరు పేరున జేఏసీ తరపున పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. గుర్తుంచుకోండి, ఏ రోజైతే ఖానాపూర్ ను బంద్ పెట్టినామో ఆ రోజే చెప్పినాం కాంగ్రెస్ పార్టీని ఖానాపూర్ నుంచి తరిమేస్తామని చెప్పి. దానికి ప్రజలు పూర్తి మద్దతు తెలిపి ఈ రోజు వాళ్ళని మూడు సీట్లకే పరిమితం చేసిర్రు. అది కూడా అవినీతిగానే గెలిచిర్రు. దాంట్లో కూడా కరప్షన్ చాలా ఉంది. దొంగ ఓట్లు పడినాయి. ఓటు వేసి మరి ఫోటో బయటకు తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ ఓట్లు కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఇచ్చిర్రు మూడే సీట్లు, దాంతో ఊరుకోండి. అంతేగాని అక్కడ దిట్టు ఇక్కడ దిక్కుడు కొనుక్కొని మీరు చైర్మన్ అయ్యే ప్రయత్నాలు చేయకుర్రి. మిమ్మల్ని మా ఖానాపూర్ పట్టణ ప్రజలు తిరస్కరించిర్రు. మీరు అక్కడనే ఆగిపోరి. మా స్కూల్ని మాకు తిరిగి ఇవ్వండి. ఖానాపూర్ పట్టణంలో మా integrated Young India integrated residential school ఖానాపూర్లోనే నిర్మించాలి, ఖానాపూర్లోనే శంకుస్థాపన చేయాలి. లేని ఎడల రానున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఇంతకు ఎక్కువ రీతిలో బుద్ధి చెప్తామని జేఏసీ తరఫున హెచ్చరిస్తున్నాం. జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత.
ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.
ఖబర్దార్, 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 ఖబర్దార్.